గ్రేట్. వన్స్ అగైన్ ఈ యొక్క direct selling industry great company, ఇండియాలో the most leading company, one shop many brands అని మనకు తెలుసుకుంటున్న company. You have four shopping option. మీకు ఇక్కడ కళ్ళ ముందట కనిపిస్తుంది స్క్రీన్ పైన. మీ కళ్ళెదురుగా మీ ఏరియాలో ఒక నాలుగు రకాల షాపింగ్ చేస్తే మీకు డిస్కౌంట్లో ఉన్న షాపింగ్లోకి వెళ్తారా, ధనవంతుడిగా మారే అవకాశం ఉన్న షాపింగ్ పొజిషన్లోకి వెళ్తారా? మనం ఇక్కడ రిటైల్ స్టోర్స్లో మనకి ఎంఆర్పి రేట్ పైన ఇస్తారు. అలాగే సూపర్ మార్కెట్లో ఎంఆర్పి పైన కాస్త కొన్ని సెలెక్టెడ్ ప్రోడక్ట్ల పైన డిస్కౌంట్ ఉంటుంది. అలాగే అడ్వర్టైజ్మెంట్తో పూర్తిగా online platforms M R P plus discount మీకు చూపిస్తూ అడ్వర్టైజ్ చేస్తుంటాయి. కాబట్టి ఉన్న మనీ అంతా వాళ్ళు అక్కడ తీసుకెళ్తున్నారు. మరి మన డబ్బులు పెట్టి మనం షాపింగ్ చేస్తున్నాం, మరి వాళ్ళు ధనవంతులు అవుతున్నారు. కస్టమర్ కష్టపడుతూ షాపింగ్ చేస్తూ ఆనందంగా ఉంటున్నాడు. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ ఆర్గనైజేషన్ ఏమంటుంది ఏమంటుందంటే safe shop one brand many shopping. Shopping చేసి చేయడం మీ జీవితం మార్చుకోండి, అది వాడండి, దాని గురించి మాట్లాడండి, అది కొనుక్కోండి, దాని గురించి ఫీల్ అవ్వండి, మీరు వాడండి, దాని గురించి చెప్పండి అంటుంది. కాబట్టి ఎంఆర్పి ప్లస్ డిస్కౌంట్ ఉంటుంది, ప్లస్ ఇన్కమ్ కూడా సంపాదించే అవకాశం ఇస్తుంది మన safe shop online shopping app ద్వారా. అలా ఇక్కడ ఏం జరుగుతుందంటే ట్రెడిషనల్ మార్కెట్లో మ్యానుఫ్యాక్చర్లు ఇక్కడ కనిపిస్తుంది కండి, థర్టీ ఫైవ్ రూపీస్కి తయారవుతుంది, కస్టమర్కి ఇక్కడ వంద రూపాయలకు వస్తుంది. మరి మిగతా అరవై ఐదు డబ్ రూపాయలు ఎక్కడికి వెళ్తున్నాయంటే మధ్య సి అండ్ ఎఫ్ ఏజెంట్ అంటే స్టాక్ పాయింట్, అలాగే డిస్ట్రిబ్యూటర్, అలాగే డీలర్స్, అలాగే రిటైలర్స్, ఇంతమంది చేతులు మారి కస్టమర్ అంత తీసుకుంటున్నారు. డబ్బులు ఎవరి అంటే కస్టమరి. కస్టమర్ లేకుండా ఏ స్టోర్ కూడా లాభం లేదు. కాబట్టి మిగతా అరవై ఐదు అరవై ఐదు రూపాయలు ఈ ఐదు మంది వ్యక్తులు తింటూ వాళ్ళు ధనవంతులు అవుతున్నారు. కాబట్టి అదే డైరెక్ట్ సెల్లింగ్ ఎలా ఉంటుందంటే మ్యానుఫ్యాక్చర్లో తయారవుతున్న అదే ముప్పై ఐదు రూపాయలకి ఐటెంకు man international world clarity world class the best quality product కస్టమర్కు ఆన్లైన్ షాపింగ్ ద్వారా అదే వంద రూపాయలు దొరుకుతుంది. కానీ అదే అరవై ఐదు రూపాయలు మన డబ్బులు మనం వాడినందుకు, మనం ప్రమోట్ చేసినందుకు ఎంఆర్పి రేటు పైన డిస్కౌంట్కి వస్తూ ఆ మధ్యలో వెళ్తున్న అరవై శాతం డబ్బులు తిరిగి మనకే పంచుతుంది టర్న్ ఓవర్ కంపెనీ టర్న్ ఓవర్లో నుండి. మరి మన డబ్బులు మనకే ఇస్తున్నారు కదండి, ఏం లాభం అండి? మరి మన డబ్బులు మనం బయట షాపింగ్ యాప్లో, డీమార్ట్లో, కిరాణా కొట్లో, పెద్ద పెద్ద లోకల్ షాపింగ్ మాల్స్లో మరి మన డబ్బులే ఇక్కడ వాళ్ళు ధనవంతులుగా మారుతున్నారు. కళ్ళెదుటే బంగ్లాలు కడుతున్నారు, వాళ్ళ పిల్లలు ధనవంతులు అవుతున్నారు, వాళ్ళు మంచి చదువుకుంటున్నారు, వాళ్ళు మంచి కార్లు తెచ్చుకుంటున్నారు, వాళ్ళే బాగుపడుతున్నారు మన ద్వారా. మరి యాజ్ ఏ కస్టమర్గా మనము బాగుపడే అవకాశం లేదా? దేవుడు మనకు ధనవంతులుగా మారే అవకాశం ఇవ్వలేదంటే అందరూ జ్ఞానమున్న అజ్ఞానులుగా మారిపోయారు. ఎందుకంటే సమాజంలో ధనవంతులు కావాలంటే పెట్టి పుట్టాలి అన్నట్టుగా ఉన్నారు. కానీ డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ అదే అంటుందండి, అది కాదండి, మీ ఆలోచన మార్చుకోండి, మీ షాప్ చేయండి, మీ షాప్ చేంజ్ చేయండి, మీరు ధనవంతులుగా మారుతారు అంటుంది. Change your shop, change your life. కాబట్టి డైరెక్ట్ సెల్లింగ్ వైపు ప్రతి ఒక్కరు వస్తున్నారండి, మీరు మోమాట పడకండి. కాబట్టి డైలీ రొటీన్ ఆఫ్ ఒక పద్ధతి ప్రకారం ప్రతి మనిషి పొద్దున్న లేచిన లేస్తున్నాడు, స్నానం చేస్తున్నాడు, కాలకృత్యాలు తెలుసుకుంటున్నాడు, బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాడు, అలాగే డ్రెస్సింగ్ చేస్తున్నాడు, మంచిగా ట్రావెల్ చేస్తున్నాడు తన జాబ్ కోసం, హెల్త్ సప్లిమెంట్లు ఆరోగ్యం కుదుట పడతలేదని చెప్పేసి ఏదో రకంగా టైం తినకుండా హెల్త్ సప్లిమెంట్ ఆధారపడుతున్నాడు, కిచెన్ గురించి రకరకాల సామాగ్రి కొనుక్కుంటున్నాడు, చిల్డ్రన్ గురించి మంచి మంచి వాళ్ళ మంచి చదివించాలని చెప్పేసి వాళ్ళ సెక్యూర్ కోసం తనలాడుతున్నాడు, చాలా తిప్పలు పడుతున్నాడు, లంచ్ డిన్నర్ చేస్తున్నాడు, ఆదర బాదర స్లీపింగ్ చేస్తున్నాడు. అలాగే స్పిరిచువల్ అంటే ఆధ్యాత్మికత వైపు కూడా అప్పుడప్పుడు వారం కోసం నెలకు ఒకసారి అమాసకు పుణ్యానికి దేవుడి దర్శనానికి కూడా వెళ్తున్నారు. మరి జీవితంలో ప్రతి మనిషి ఈ పదకొండు రకాలుగా జీవి జీవిస్తున్నాడు. కానీ కంపెనీ అంటుంది ఇక్కడ షాపింగ్ చేయండి, పది రకాలైన ఇన్కమ్ తీసుకోండి, పది రకాలైన నాలెడ్జ్ తీసుకోండి, పది రకాలైన సంపాదించుకోండి, పది రకాలుగా అభివృద్ధి అవ్వండి, మంచి నాలెడ్జ్, మంచి గౌరవం, మంచి తెలివి, మంచి పేరు, మంచి హోదా, మంచి గొప్ప స్థాయి జీవితం సంపాదించుకోమంటుంది. కాబట్టి మీరు షాపింగ్ చేయగానే మీ ఆధార్ కార్డు కానీ మీ ఏదైతే డా డాక్యుమెంట్లు ఉంటాయో టోటల్గా ఈ వీడియో చూస్తున్న చూసిన తర్వాత షాపింగ్ చేస్తే జీవితం మారుతుందంట అంటే ఎస్ హండ్రెడ్ పర్సెంట్ మారుతుంది. కాలం మారింది, మన ఆలోచన మారకుండా జీవితం అలాగే ఉంటుంది. కాబట్టి ఈ వీడియో ఎవరైతే పంపించారో ఎంబటే తనకు కాల్ చేసి ఈ యొక్క ఏంటిది అది అని చెప్పేసి నాకు ఫుల్ క్లారిటీ కావాలని చెప్పేసి అడగండి ఫోన్ చేసి. కాబట్టి ఒక్కసారి షాపింగ్ చేస్తే కంపెనీ పది రకాల ఇన్కమ్ ఇస్తా ఉంటుంది, పది రకాలుగా ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. అదే అరవై ఐదు రూపాయలు మధ్యలో పోతుంది కదా, ఆ ఇరవై ఐదు రూపాయల ఇన్కాన్ని పది రకాలుగా డివైడ్ చేసి ఇస్తా ఉంటుంది. ఆ పది రకాల ఇన్కమ్ ఏంటంటే buy from safe shop S S P rate నుంచి ఎంఆర్పి రేట్ బెనిఫిట్ కూడా ఇస్తుంది. అలాగే earn one extra per B V at own reference. మనం సొంతంగా వేరే వ్యక్తులు రెఫర్ చేస్తే రెఫరెన్స్ ఇన్కమ్ ఎక్స్ట్రా ఒక ఒక బీకి ఒక రూపాయి ఎక్స్ట్రా ఇస్తుంటుంది ఇస్తా ఉంటుంది. అలాగే earn twenty two point five per B V your own third reference two hundred B V. ఇక్కడ దీన్నే ఇదివరకు బుల్సై అన్నాము, ఇప్పుడు బూస్టర్ అంటున్నాము. ఈ బూస్టర్ ఇన్కమ్ వచ్చేసి రెండు వందల బీవీకి మనము ఇరవై రెండు రూపాయల ఆటనతోటి క్యాలిక్యులేషన్ చేస్తే మనకు నాలుగు వేల రూపాయలు అవుద్ది. రెండు రెండు వందల బీవీలతోటి బుల్సై చేసుకోవచ్చు అనమాట. బూస్టర్ ఇన్కమ్ అంట అని పేరు మారింది ఇప్పుడు. Team business volume as B V matching her revenue, ఏదైతే లెఫ్ట్ రైట్ ఉంటుందో కంపెనీ టోటల్గా కమ్యూనిటీ బిజినెస్గా మార్చేసింది మార్చేసింది. ఎందుకంటే ఈ నెల ఒక సైడు రెండు వందల బీవీలు, ఒక సైడు వంద బీవీలు ఉంటే ఈ వంద ఈ దగ్గర వంద తీసేసి రెండు వందలు మ్యాచింగ్ చేసి మిగతా వంద బీవీలు క్యారీ ఫార్వర్డ్ అలాగే ఉంచుతుందండి. అది ముందు నుంచి అలాగే ఉండింది. Earn monthly income from rank one to eighteen according to reselling B V.
Twenty five for whole month the company. Company turn ఓవర్లో టోటల్లీ ఒకటి నుంచి పద్దెనిమిది ర్యాంకుల వరకు ఆ నెలలో ఎంతైతే కంపెనీ టర్న్ ఓవర్ చేసిందో ఆ టర్న్ ఓవర్లోకించి మనము ర్యాంక్ వరకు ఇందులో సిల్వర్లు ఎంతమంది ఉన్నారు, డైమండ్లు ఎంతమంది ఉన్నారు, ఫ్రెషర్లు బ్రోంజ్లు ఎంతమంది ఉన్నారు, గోల్డ్లు ఎంతమంది ఉన్నారు, ర్యాంక్ వన్లు ఎంతమంది ఉన్నారు, ర్యాంక్ టూలు ఎంతమంది ఉన్నారు అని చెప్పేసి ఆ మిగతా పర్సంటేజ్ కంపెనీ టర్న్ ఓవర్లోకించి ఎంతమందికి ఎంత రావాలో ఆ టర్న్ ఓవర్లో ఆ నెలలో మీకు తెలుస్తుందండి. కాబట్టి ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలకు ఒక బీవీ ఇస్తుందండి. ఇదివరకు రెండున్నరకు ఒక బీవీ ఇచ్చేది, ఇప్పుడు టోటల్ నెలకు ఒకసారి ఇరవై ఐదు రూపాయలకు బీవీ ర్యాంక్ ఇన్కమ్ చొప్పున ఇస్తుంది. అలాగే travel car endowment from rank two to ten, రెండు ర్యాంక్ నుంచి పది ర్యాంకుల వరకు వాళ్ళ కార్ ఫండ్ ఇస్తుంది, ఎండోమెంట్ ఇస్తుంది. అలాగే whatever money will be balance will distributed among diamond above leaders. మిగతా ఏదైతుందో డైమండ్ అయిన తర్వాత కంపెనీ టర్న్ ఓవర్లో టోటల్గా పెన్షన్ ఇచ్చే అవకాశం ఉందండి, ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు డైమండ్లు అవుతున్న వాళ్ళకు, పేమెంట్ తీసుకున్న వ్యక్తులకు ఈ డైమండ్ పెన్షన్ ఎంత వస్తుంది వారితో మీరు మాట్లాడి బిజినెస్ చేస్తూ ఆ యొక్క అవకాశం తీసుకోవచ్చు మనకు. అలాగే buy five months get six months product free. మీరు కంటిన్యూగా మీరు మూడు వేలన్నర షాపింగ్ చేస్తే మినిమంగా కంపెనీ టోటల్గా డెలివరీ ఛార్జెస్ ఫ్రీ అండి. మినిమంగా మూడు వేలన్నర అనమాట. తక్కువ షాపింగ్ చేసాం చేసుకోవచ్చు, కానీ మనకు డెలివరీ ఛార్జెస్ పడుతుంది కాబట్టి మనము కొద్దిగా గమనించాలి. ఎందుకంటే ఆ డెలివరీ ఛార్జెస్ కూడా మీద పడకుండా మినిమంగా మూడు వేల షాపింగ్ చేస్తే కంటిన్యూగా నాలుగు నెలలు షాపింగ్ చేస్తే, ఐదు నెలలు షాపింగ్ చేస్తే ఐదో నెలలో టోటల్గా మీకు ఫైవ్ మంత్స్ డివైడ్ ఐదు నెలలు డివైడెడ్ ఐదుకు చేస్తే ఆరో నెలలో మనం ఎంత చేస్తే అంత షాపింగ్ ఒక నెల ఫ్రీ ఇస్తా ఉంటుంది అనమాట. You can avail company is Goa, Thailand, Europe target. Target కూడా పెట్టింది కాబట్టి ఆ టార్గెట్లో కూడా మనం గోవాకు ట్రిప్కు, థాయిలాండ్కు, గ్రీస్కు చాలా పెద్ద పెద్ద టూర్స్ ఉన్నాయి. ఇదే కాక మనం బీవీ చేస్తూ ర్యాంకులు ర్యాంక్ అచీవ్మెంట్ చేసుకుంటుంటే దానికి ల్యాప్టాప్స్ ఇస్తుంది, ట్యాబ్స్ ఇస్తుంది, మనకి ఎంకరేజ్మెంట్ రికగ్నేషన్ ఇస్తుంది, మంచి నాలెడ్జ్ ఇస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మంచి సిస్టమ్ తయారైంది. కంపెనీ రెండు వేల స్టార్ట్ అయింది కాబట్టి రెండు వేల ఇరవై వరకు అంటే ఇరవై సంవత్సరాలు బలంగా మార్కెట్లో నిలబడింది అంటే ప్రోడక్ట్లో దమ్ముంది, ప్లానింగ్లో దమ్ముంది, పేఅవుట్ తీసుకుంటున్నారు సగర్వంగా. పార్ట్ టైం అయినా సరే ఫుల్ టైం అయినా సరే ఈ రోజు వరకు కంటిన్యూ చేసుకున్న వాళ్ళ జీవితాలు మార్చుకున్నారు కాబట్టి అందుకనే బాప్ ఆఫ్ ఆల్ ప్లాన్ చెప్పేసి గర్వంగా తన ఎత్తుకు చెప్పే విధంగా సేఫ్ షాప్ ప్లాన్ ఉంది కాబట్టి గ్రేట్ కంగ్రాచులేషన్స్. ఈ వీడియో ఎవరైతే పంపించారో ఆ వీడియో వాళ్ళ ద్వారా మీరు తెలుసుకొని పూర్తి వివరాలు పంపించేసి, ఎందుకంటే నేను కూడా సాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాను. డైరెక్ట్ సెల్లింగ్ హండ్రెడ్ పర్సెంట్ ప్రతి గ్రామ గ్రామానికి ప్రతి ఒక్క యువకుడు ఈ యొక్క ఇండస్ట్రీ పైన నడిచారనుకోండి, మంచి తెలివి, మంచి జ్ఞానం, మంచి హ్యాబిట్స్, మంచి గుణగణాలు పూర్తిగా అబ్బుతాయి. కాబట్టి చదువు ఖరాబు కాదు, సంస్కారం వస్తుంది. చదువు ఎంత మంచి చదువు చదువుకున్నా లక్షలు డబ్బులు పెట్టి ఏదో ఎవరి కిందనో పనిచేసే విధానంగా, కానీ ఇక్కడ మనం జాబు వస్తే చాలని బతుకుతున్నాం బయట, కానీ ఇక్కడ జాబులు ఇచ్చే స్థాయికి ఎదుగుతాం డైరెక్ట్ సెల్లింగ్ ఇండస్ట్రీ ద్వారా. Thank you. జై హో, జై హింద్.